హలో అండి, ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీకు అర్థమయ్యే ఉంటుంది కదా వీడియో చూడంగానే, రోటీ పచ్చడి అని. టమాటా విత్ కొత్తిమీర అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. రోటీ పచ్చడి అనేది మన అమ్మలు అమ్మమ్మల కాలం నాటితోనే సగం ముగిసిపోయిందండి. ఇప్పుడున్న జనరేషన్కి బిజీ టైం వల్ల ఎవరు కూడా రోటీ పచ్చడి అయితే చేసుకోవట్లేదు, అందరూ మిక్సీలో చేస్తున్నారు. సో నేనైతే అప్పుడప్పుడు రోటీ పచ్చడి చేస్తానండి ఇట్లాగా, సూపర్ టేస్ట్ ఉంటుంది. అట్లాగే మన చిన్నప్పుడు మన అమ్మోళ్ళు రోటీలో పచ్చడి రుబ్బిన తర్వాత ఇట్లా వేడి వేడి అన్నం వేసి మనకు పెట్టేవాళ్ళు, గుర్తుందో లేదో మీకు. మీలో ఎంతమంది తిన్నారండి ఇలాగా? నేనైతే ప్రతిసారి తినేదాన్నండి. మా అమ్మ ఇలా రోటీలో పచ్చడి చేయంగానే కొంచెం పచ్చడి ఉంచేసేదాన్ని అనమాట, బలవంతంగా ఉంచిచ్చేదాన్ని. తర్వాత నేను వేడన్నం తెచ్చుకుని అందులో వేసుకొని అందులోనే తినేసేదాన్ని నేను, అంత ఇష్టం అనమాట. సో ఇప్పుడు దానికి కావాల్సిన ప్రాసెస్ అయితే ఇదండి. చిటికెడు చింతపండు తీసుకోండి కొంచెమే, అట్లాగే వెల్లుల్లి రేకలు ఒక పది తీసుకోండి. నేను వెల్లుల్లిపై పెట్టాను అక్కడ, కానీ రేకలు పదే తీసుకోండి. కొత్తిమీర ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకోండి, మూడు కరివేపాకు రెమ్మలు తీసుకోండి, అట్లాగే ఒక అర కేజీ టమాటాలండి. ఇప్పుడు ఆ పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకుందాం. నేనైతే స్పూన్తో లెక్కేస్తే ఒక ఐదు స్పూన్ల ఆయిల్ పడుతుందండి నా అంచనా. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కంగానే జీలకర్ర పౌడరు ఐదు రూపాయల ప్యాకెట్లో సగమే వేసుకోండి. అట్లాగే ధనియాల పౌడరు సగమే వేసుకోండి, ఇది కూడా ఐదు రూపాయల ప్యాకెట్లో. సో ఇది కొంచెం వేగంగానే కరివేపాకు రెమ్మలు మూడు రెమ్మలు తీసాం కదా, అవి తీసేసి రెమ్మల నుంచి విడదీసి ఆకులైతే ఇందులో వేసేయండి. ఇది కూడా కొంచెం వేగంగానే పచ్చిమిర్చి అండి, మనకి కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి అట్లాగే వేయకండి, లైట్గా చీరండి, లేదంటే పేలిపోయి మన మీదకే వస్తాయి అన్నమాట. పచ్చిమిర్చి ఎప్పుడైనా చీరే వేసుకోవాలండి ఆయిల్లో. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా వేగంగానే మనం కోసి పెట్టుకున్నటువంటి అరకిలో టమాటాలు వేసేసుకుందాము. ఈ టమాటాలు కూడా వేసిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోండి. అట్లాగే రుచికి సరిపడా సాల్ట్, మీ దగ్గర కళ్ళుప్పున్న వేసుకోండి, నేను ఎప్పుడు సాల్టే వాడతాను, సో అందుకని నేను సాల్ట్ వేస్తున్నానండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా, చేసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. ఇంతకు మించి నేను అడిగేది ఏముండదు. ఇట్లాగే ఈ పచ్చడి మీరు ఒకవేళ ట్రై చేసినట్టయితే మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. కానీ తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. కొత్తిమీర టమాటా పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అసలు వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే నాన్ వెజ్ కూడా సరిపోదండి దీని టేస్ట్ ముందు. సో ఇట్లా ఒక్క పావు గంటన్నా మగ్గిద్దామండి టమాటాలు.
ఈ రకంగా అయితే మగ్గినాయి మనకి. ఇప్పుడే కొంచెం చింతపండు అలాగే వెల్లుల్లి రేకలు అన్నని చెప్పాను కదండి, అలా ఒక పది తీసుకోండి. సో ఆ రేకలు ఇందులో వేసేసి మళ్ళీ ఇంకొక పావు గంట పది నిమిషాలన్నా మగ్గించాలండి. సో మళ్ళీ పది నిమిషాలు అయిన తర్వాత తీసానండి. నేను ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నా. కొత్తిమీర వేసిన ఒక ఐదు నిమిషాలు చాలండి. కొత్తిమీర వేసాక ఒక ఐదు నిమిషాలు మాత్రమే మగ్గించి తీసేసి రోట్లో రుబ్బేసుకోవటమేనండి. అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్ అనమాట పచ్చడి అనేది. టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి నిజంగా. మీరు ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు ఒక్క కామెంట్ చేయండి, ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మన ఛానల్లో మరెన్నో వంటకాలు ఇంకా ఉన్నాయండి, ఇంకా పెడుతూనే ఉంటాను కూడా. డైలీ ఒక వంటకం అయితే కన్ఫామ్గా పెడతానండి. మన ఛానల్ మీరు ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆల్లో పెట్టుకుంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుందండి. సో మనకైతే ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసాక ఒక ఐదు నిమిషాలు ఉంచామని చెప్పాను కదా, సో రెడీ అయిపోయింది. ఇప్పుడు రోట్లో వేసేసుకుందాము. ఈ రోట్లో వేసిన తర్వాత నాకు మెత్తగా రుబ్బడానికైతే అరగంట టైం పట్టిందండి. సో రోట్లో రుబ్బడం చాలా కష్టం అనమాట. అయినా కూడా రోటీ పచ్చడి కావాలని చెప్పి నేనైతే అరగంట వరకు రుబ్బానండి. సో టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. వేడి వేడిది వేస్తున్నాను కాబట్టి కాస్త నిదానంగానే రుబ్బండి, ఎందుకంటే అది చింది మన మీదకే వస్తుంది ఒక్కొక్క టైంలో. అందుకని ఇట్లాగా లైట్ లైట్గా రుబ్బుకుంటూ ఉండండి. రోటీ పచ్చడి అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. మనం మిక్సీలో వేసిన దానికంటే రోటీ పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి, నాకు ఇలా రెడీ అవటానికైతే అరగంట టైం పట్టిందండి. అరగంట రుబ్బాను. సో అంత వీడియో పెట్టలేను కదా, నెక్స్ట్ టైం మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.